కబ్జాదారుల నుంచి తమను కాపాడాలని భాదితులు కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా చేశారు. కల్లూరు పరిధిలోని సర్వే నెంబర్ 227/A3 Asif నగర్లో ఫ్లాట్లు కబ్జాకు గురైందని ఫ్లాట్ల యజమానులు ధర్నా చేశారు. ఆసిఫ్ నగర్లో మొత్తం 114 ఫ్లాట్లు ఉన్నాయని, వాటిని 2011 సంవత్సరంలో వెంచర్ చేయగా కొనుగోలు చేశామని వారు తెలిపారు. గత 6 రోజుల క్రితం కొందరు వ్యక్తులు వచ్చి ఫ్లాట్లకు సంబంధించిన రాళ్లను తొలగించి ఎవరినీ లోపలికి రానివ్వడం లేదని వారు తెలిపారు. ఈ సంఘటనకు సంబంధించి స్పందనలో జిల్లా కలెక్టర్కు వినతి పత్రం ఇచ్చామని వారు తెలిపారు. తమ ఫ్లాట్లను తమకే చెల్లించాలని వారు కోరారు.
జిల్లా డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ రావడం జరిగింది. ఇది ఎందుకంటే ఇక్కడ ముజఫర్ నగర్లో 227/A3A అనే వెంచర్లో మొత్తం 114 ప్లాట్లు ఉన్నాయి. సో చాలా సంవత్సరాల క్రితం ఈ 114 ప్లాట్లలో వివిధ ఏరియాల నుంచి ప్రజలు వాళ్ళ వాళ్ళ పేర్లతో ఒక్కొక్క ప్లాట్ని రిజిస్ట్రేషన్ జరుపుకోవడం జరిగింది. ఇప్పుడు జరిగింది ఏంటంటే వాళ్ళ వాళ్ళ ప్లాట్ మెంబర్స్ ఎవరైతే పర్చేస్ చేశారో, రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళు వాళ్ళు వాళ్ళ ప్లాట్ని తనిఖీ చేసుకోవడానికి వచ్చినప్పుడు సడన్గా తెలిసిన విషయం ఏంటంటే ఆ ల్యాండ్లో ఆ ప్లాట్ నెంబర్కి సంబంధించిన ఏ రాయి కూడా లేకపోవడం గమనించి తెలుసుకున్నది ఏంటంటే ఆ వెంచర్లో ఉన్న ప్రతి ప్లాటు కబ్జాకి గురవ్వడం జరిగింది. మేము తెలుసుకున్న విషయం ఎవరు కబ్జా చేసిరని తెలుసుకోవడం జరిగిందంటే ఇంతకుముందు ఆ స్థలం యొక్క పట్టాదారులు ఎవరైతే ఉన్నారో దాంట్లో ఒక మెంబర్, అతని పేరు వచ్చేసి సయ్యద్ మియా, వాళ్ళ వారసులు అయిన సయ్యద్ బాషా, అబ్దుల్ కుషూర్, సయ్యద్ నూర్ బాషా, వీళ్ళు దాన్ని ఇప్పుడు వచ్చి కబ్జా మాది, ఇది మాకు తెలియకుండా ఇంతకుముందు వసంత నర్సిరెడ్డి వాళ్లకు వీళ్ళు ప్లాట్లు ఇవ్వడం జరిగింది. ఏమని వెంచర్ని ఇవ్వడం జరిగింది. దీంట్లో ఉన్న ప్లాట్లను మీరు క్రియేట్ చేసి మీరు అమ్ముకోవచ్చు అని చెప్పి వాళ్ళ దగ్గర పక్కా డాక్యుమెంట్ మా దగ్గర ఉంది అది. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే వాళ్ళకి మేము అమ్మలేదు, వాళ్ళకి మేము జస్ట్ అగ్రిమెంట్ చేసుకున్నాము అని చెప్పి 10 సంవత్సరాలు అది ఇప్పుడు తీసుకొచ్చి ఇప్పుడు మేము వాళ్ళకి ఏం అగ్రిమెంట్ చేయలేదు, ఈ ప్లాట్ మీకు చెల్లదు, ఈ ప్లాట్ మాకు సంబంధం లేదు, ఇది మాది అని చెప్పి వాళ్ళ వారసులు వచ్చి కబ్జా చేయడం జరిగింది. మేము ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఒక్కొక్కరం అంటే 114 మంది ప్లాట్ మెంబర్స్ వచ్చి ఇక్కడ అర్జీ ఇచ్చాం. ఏమనంటే ఒకవేళ ఇది తప్పు అయితే సిస్టంలో ఎలా రిజిస్టర్ అవుతుంది ఒక్కొక్క ప్లాట్, మేము అదే అడుగుతున్నాం. ఇప్పుడు రిజిస్ట్రేషన్ అంటే సిస్టమ్ తప్ప లేకపోతే అక్కడ ఎవరన్నా కుమ్మక్కై పైసలు తీసుకొని రిజిస్ట్రేషన్ జరిగిందా, లాస్ట్ ప్రభుత్వంలో ఏం జరిగిందో మాకు తెలియదు, కానీ కబ్జా అయితే జరిగిందనే విషయం తెలిసింది. ఇప్పుడు మేము అక్కడికి వెళ్తే మా మీద కూడా కేసులు పెట్టడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు.
అది అందరూ కలిసి మీడియా సమక్షంలో ఈ 114 మంది ప్లాట్ మెంబర్స్ అందరూ, అంటే ఇక్కడ అంతమంది లేరు, ఒక 20 మంది మినిమం ఉన్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్లాటు, ఒకరికి రెండు రెండు ప్లాట్లు, ఇంకొకరికి నాలుగు నాలుగు ప్లాట్లు ఉన్నాయి. వీళ్ళందరూ ఏం అడుగుతున్నారంటే మాకు న్యాయం కావాలి. ఎందుకనంటే ఇది రిజిస్ట్రేషన్ అంటే మీనింగ్ ఏంది? ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, వెంచర్ వాళ్ళు అన్ని కరెక్ట్గా ఉంటేనే రిజిస్ట్రేషన్ చేస్తారు. ఇప్పుడు కలెక్టర్కి వెళ్ళి అడిగితే ఏమంటున్నారంటే ఇది కోర్టులో ఉంది కాబట్టి మీరు తేల్చుకోండి. నేను కలెక్టర్ అమ్మకి ఏం అడిగానంటే